Hello everyone, last time ఈ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ కోసం ఓపెనింగ్ వీడియో అనేది చేసి వీటిని ఎలా వాడతానో మరియు వీటి ఉపయోగాలు ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా నేను నా ప్లాంట్స్ అన్నిటికీ కూడా ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఇలా ఈ అన్ని ఫెర్టిలైజర్స్ని కలిపి ప్రతి మొక్కకి కుండీ సైజుని బట్టి గుప్పెడి నుంచి దోసెడు వరకు వేస్తూ ఉంటాను. ఇలా ఒక ప్లేట్లో హాఫ్ కేజీ బోన్ మీల్ అలాగే మిగిలిన ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా సమానంగా కలుపుకుంటాను. ఇలా కలుపుకొని మొక్కలన్నిటికీ ఇస్తాను. మీకు తెలియని కొన్ని ఎరువుల కోసం ఈ వీడియోలో అయితే నేను తెలియజేస్తాను. రాక్ ఫాస్ఫేట్ అనేది మన సాయిల్లో ఉన్న స్ట్రక్చర్ని అలాగే వాటర్ హోల్డింగ్ కెపాసిటీని పెంచుతుంది. అదే విధంగా ఇది దీర్ఘకాలికంగా మట్టిలో ఫాస్ఫరస్ని అలాగే రూట్ డెవలప్మెంట్ని, ఫ్లవరింగ్ ఫ్రూట్స్ని ఈల్డింగ్ ఎక్కువ వచ్చేలాగా ఉపయోగపడుతుంది. బవేరియా విషయానికి వస్తే ఇది ఒక బయో ఇన్సెక్టిసైడ్ అని చెప్పచ్చు. ఇనార్గానిక్ కెమికల్స్ని వాడడం ఇష్టం లేని వాళ్ళు ఈ బవేరియా బేసియానాతో ఎంతో రిజల్ట్ అనేది పొందవచ్చు. ఈ బవేరియా బేసియానా అనేది మన మొక్కల యొక్క అన్ని దశల్లో ఉన్న గుడ్డు, లార్వా, ప్యూపాలను సైతం ఇన్ఫెక్ట్ చేసి వాటిని నిర్మూలిస్తుంది. అలాగే గొంగళి పురుగులు, కాయతొలుచు పురుగులను కూడా నిర్మూలిస్తుంది. నేను ఖచ్చితంగా వాడే హ్యూమిక్ గ్రాన్యూల్స్ మొక్కలకి ఒక కండిషనర్లా ఉపయోగపడుతుంది. నేలలో మనకి ఎన్పీకే ఎంత అవసరమో కార్బన్ అనేది కూడా అంతే అవసరం. ఈ హ్యూమిక్ గ్రాన్యూల్స్లో humic acid, seaweed, amino acid, gypsum, silicon అన్నీ ఉండడం వల్ల సాయిల్లో pH లెవెల్ని బ్యాలెన్స్ చేస్తూ ఒక బెస్ట్ కండిషనర్గా ఉపయోగపడుతుంది. అలాగే వేర్లను ఆరోగ్యంగా పెంపొందుతుంది. దీనివల్ల మొక్క సులువుగా ఫెర్టిలైజర్స్ని గ్రహించి ఎదుగుదల, పూత, కాపు అనేది బాగా వస్తుంది. ఎన్నో రకాల ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ మరియు వాటి ఉపయోగాలు అలాగే ఎక్కడ పొందాలి అని అనుకుంటున్నారా? అయితే నేను ఇవన్నీ కూడా కాకినాడలో ఉండే ప్రసాద్ గారి దగ్గర నుంచి ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. ఎక్కడి నుంచి ఆర్డర్ పెట్టుకున్నా కూడా పోస్టల్ ద్వారా హోమ్ డెలివరీ అనేది చేస్తారు. ప్రసాద్ గారి దగ్గర ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ మాత్రమే కాకుండా జీవామృతం, OWDC, అదేవిధంగా అనేక రకాల పూల మొక్కలు మరియు కాయగూర మొక్కల విత్తనాలు, నార్లు లభించును. మన సబ్స్క్రైబర్స్ కోసం షిప్పింగ్ మీద 50% డిస్కౌంట్ కూడా ఇచ్చారు. అలాగే ఈయన దగ్గర ఉండే అన్ని రకాల ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ స్క్రీన్ మీద కూడా నేను చూపించాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపించిన వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేయండి.